సో ఒక 10 సంవత్సరాలు బ్యాక్ వెళ్తే, సో అప్పుడున్నంత ఇప్పుడు చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది.
ఆ!
సో నెంబర్ ఆఫ్ సింగర్స్ వస్తూనే ఉన్నారు.
కరెక్ట్.
సో ఇంకోటి ఏంటంటే వర్స్టాలిటీ అనేది కూడా తగ్గిపోయింది ఇప్పుడున్న సింగర్స్లో, అంటే మీ సీనియర్స్తో పోల్చుకుంటే.
ఆ!
సో దాని గురించి మీరు ఏమంటారు?
ఓకే. ఆపర్చునిటీస్ పెరిగాయి అన్నారు. దానికి రెండు వైపులున్నాయండి. ఎక్కువ మంది సింగర్స్ ఉండటం వల్ల అందరికీ కొద్దో గొప్పో ఆపర్చునిటీస్ వస్తున్నాయి. Which is good.
అవును. అవును.
బట్ అంతమంది ఉండటం వల్ల అందరికీ అరకొర ఆపర్చునిటీసే వస్తున్నాయి. Which is bad. ఇప్పుడు ఒక తక్కువ మంది ఉన్నారనుకోండి సింగర్స్, అందరికీ ఎక్కువ ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి. వాళ్ళు అప్పుడు ఇందులో సెటిల్ అవ్వచ్చు. బట్ ఇంతమంది వచ్చేసరికి ఇన్ని రియాలిటీ షోస్‌లో, ఇన్ని కాంపిటీషన్స్‌లో అందరూ పాడేసి అందరికీ ఒకటి అర పాటలు. బట్ సస్టైనబిలిటీ లేదు. అది ఒక ఇబ్బంది అని నా అభిప్రాయం.
ఓకే.
<chuckles>
సో ఇప్పుడు ఉన్న కాంపిటీషన్స్ వల్ల మీకు సినిమాలు ఏమైనా తగ్గాయా?
నేను పాడుతూ ఉన్నా. నా వర్క్ నాకుంది.
అంటే మీకేమనిపిస్తుంది, తగ్గాయి అనిపిస్తుందా అప్పటితో పోల్చుకుంటే?
<chuckles> నా నా వరకునా? డెఫినెట్‌లీ తగ్గాయి అని చెప్పొచ్చు.
తగ్గాయి.
Yeah! <chuckles> But we never know ఎప్పుడు <tsk> అంటే ఇప్పుడు చాలా అవెన్యూస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు మనం ఒక పాట పాడి ఎక్కడో పెడితే అది ఎవరికీ తెలీదు.
అవును.
బట్ ఇప్పుడు యూట్యూబ్ మన చేతిలో ఉంది. నేను అనుకున్న థాట్ ఇప్పుడు మీరు బావుందన్నారు. నాకు ఆ థాట్ వచ్చింది. నేను అనుకున్నది నేను చేసి <tsk> అది ప్రెజెంట్ చేయగలిగాను. అందరూ చూసి బావుందని చెప్పగలుగుతున్నారు.
అవును.
సో, <tsk> అవెన్యూస్ కూడా మారుతూ ఉన్నాయి. సో, ఆపర్చునిటీస్ ఇలా సినిమాలోనే పాడాలి, దాన్ని బట్టే. అండ్ ఇప్పుడు అలా తెలీదు కూడా, చాలామంది సింగర్స్ ఉండటంతో వీళ్ళే ఈ సినిమాలో పాడారు అని కూడా తెలియట్లేదు ఇప్పుడు. వాళ్ళే ఈ పాట పాడింది వీళ్ళే అని తెలీదు. ఇంతకుముందు పర్టిక్యులర్‌లీ <tsk> వీళ్ళే పాడారు ఈ సినిమాలో, వీళ్ళని చూడగానే వీళ్ళ గొంతు బట్టి బాగా <tsk> బాగా తెలిసేది, అందరికీ గుర్తుండిపోయేది వాయిస్.
అవును.
ఇప్పుడు ఇంతమంది ఉండేసరికి అంత అది లేదు అంతగా.
అవును.
హ్మ్.
అండ్ కూడా మీరు పాడినాక కూడా మళ్ళీ ఒక సింగర్ని చేంజ్ చేసి, అంటే నార్మల్గా ఏంటంటే దాన్ని ఏమంటారు మ్యామ్, స్టార్టింగ్ మీతో పాడిస్తారు అంటే వాయిస్ గురించి.
ఆ! ఆ!
సో నెక్స్ట్ మీరు కాకుండా ఆ ప్లేస్లో మళ్ళీ వేరే వాళ్ళతో పాడించడం జరిగిందా?
అది యాక్చువల్లీ చాలా పెద్ద పెద్ద కరెక్ట్.
ట్రాక్ అనేది ఒకరితో పాడిస్తారు.
కరెక్ట్, అర్థమైంది.
ఒక్కొక్కసారి ఎవరైతే ట్రాక్ పాడతారో వాళ్ళనే కంటిన్యూ చేస్తారు బాగుందని చెప్పేసి.
ఆ! ఉంటుంది. అవును.
సో లేదు, ఆల్రెడీ ట్రాక్ పాడాక కూడా మళ్ళీ మీరు అంటే మిమ్మల్ని ఫైనలైజ్ చేసి మీరు అంటే ఏదైతే స్క్రీన్ మీద రావాల్సిందో మీ పేరు కాకుండా వేరే వాళ్ళ పేరు రావడం జరుగుతుంటుంది.
ఉంది. ఉంది. జరిగింది.
సో అలా ఏమైనా జరిగాయా?
జరిగాయి. జరిగాయి. అంటే ఇది ఎంతో పెద్ద పెద్ద సింగర్‌లకే తప్పలేదు. వాళ్ళు <tsk> అంటే ముందు పాడి పెద్ద సింగర్ పాడి మార్చేసి ఇంకొక కొత్త సింగర్‌తో పాడించిన సందర్భాలు కూడా ఈ మధ్య చాలా ఉన్నాయి.
అయితే నా వరకు అయినదేంటంటే 'వరుడు' సినిమాలో నేను ఒక పాట పాడా. 'రేలా రే రే రేలా రే రేలా రే'. అయితే అప్పటికే నేను ఆ సినిమాలో వేరే సాంగ్స్ కూడా పాడున్నా. ఒక 4 సాంగ్స్. ఇది లాస్ట్ ఫోర్త్ సాంగ్ అనుకుంటా ఇది. నేను కార్తిక్ గారు పాడాను. ఆ తర్వాత గీతా మాధురి అదే పాటలో 1, 2 లైన్ మరి తనతో కూడా ట్రై చేసినట్టున్నారు ఆ పాట. సో, తనది ఒకటే లైన్ ఉంటుంది ఫైనల్ వెర్షన్‌లో. ఫస్ట్ లైన్ మాత్రం తన వాయిస్. మిగతా పాటంతా నా వాయిస్ ఉంటుంది. పేరు తనదుంటుంది.
మీ పేరు లేదు.
ఆ పాట దగ్గర నా పేరుండదు.
సో ఒక రకంగా ఇక్కడ ఒక లెజెండ్ డైరెక్టర్ గుణశేఖర్ గారు, ఒక star hero stylish star Allu Arjun గారు.
yeah! ఆ!
సో అంత పెద్ద మూవీలో ఒక మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీ పేరు అక్కడ పడినప్పుడు ఆ మూమెంట్ మీరు ఎలా ఫీల్ అయ్యారు ఏంటి?
ఆ! పడుంటే బావుండేది. ఇప్పుడు ఫ్రెండ్స్‌కి, క్లోజ్ ఫ్రెండ్స్‌కి నా గొంతు గుర్తుపట్టి వాళ్ళకి తెలుస్తుంది. ఇది నీ వాయిస్ కదా అని. ఇప్పుడు Geetha is a very good friend. మేమిద్దరం గీత పాపం షోల్లో కూడా చెప్తుంది. ఈ పాట తను పాడింది అని కూడా చెప్పిన సందర్భాలున్నాయి. సో, బట్ పేరు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు జనం అందరికీ తెలుస్తుంది కదా!
రికగ్నిషన్ అంటున్నాను.
అది. సో, అది చాలా ఇంపార్టెంట్.
సో దాని మీద మళ్ళీ ఏమైనా డిస్కషన్స్ వచ్చాయా, నా పేరు ఎందుకు వేయలేదండి అని చెప్పేసి?
ఏం లేదు. It's okay. ఏముంది.
అలాంటి రాలేదు.
అందరికీ తెలుసు పాడానని. ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. So, fine.
Super. Okay, నెక్స్ట్ ఈ మధ్యకాలంలో మీరు రీసెంట్గా పాడిన మూవీస్ ఏంటి?
హ్మ్. రీసెంట్‌గా అంటే నాకు last year I had a baby, పాప పుట్టింది. సో, చిన్న బ్రేక్ తీసుకున్నా.
ఓకే.
సో, మళ్ళీ ఇప్పుడిప్పుడే ఈ ఇయర్ ఎండ్‌లోనే 2018 ఎండ్‌లోనే మళ్ళీ యాక్టివ్‌గా ప్రోగ్రామ్స్ అండ్ సాంగ్స్ అవి స్టార్ట్ చేశాను. సో, పాపకి ఇప్పుడు 1 ఇయర్. సో, మళ్ళీ బ్యాక్ ఇన్ యాక్షన్.
ఈ ఇయర్లో ఏం పాడలేదా?
ఈ ఇయర్‌లో 'నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలో' పాడాను.
18లో పాడారు.
దాని ముందు 'ఫిదా' టైటిల్ సాంగ్ పాడాను.
సో ఈ 2018లో మీరు పాడిన సాంగ్స్ ఏంటి?
'నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా' అందులో ఒక పాట పాడాను. దాని ముందు 'ఫిదాలో' టైటిల్ సాంగ్ పాడాను.
సో ప్రజెంట్ ఏ మూవీస్లో పాడబోతున్నారు ఏమన్నా అంటే ప్రజెంట్?
మూవీస్ మాకెప్పుడు ఏం ఐడియా ఉండదండి. ఎందుకంటే సడెన్‌గా కాలొస్తుంది. సో, కాల్ రాగానే వెళ్ళటమే. పలానా ఈ సినిమాలో పాడబోతున్నాం అని ప్లాన్ చేసుకొని వెయిట్ చేసేదేమి ఉండదు.
ఓకే
మ్యూజిక్ డైరెక్టర్ కాల్ చేయటం, అవైలబుల్‌గా ఉండటం, వెళ్ళి పాడటం. <chuckles>
ఓకే. మీరు ఇప్పటివరకు ఎక్కువ జర్నీ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు? సంగీత దర్శకుడు?
ఎక్కువ ఫస్ట్ ఇంట్రొడ్యూస్ I mean మంచి మంచి ఆపర్చునిటీస్ ఇచ్చింది కీరవాణి గారు. కీరవాణి గారి మ్యూజిక్‌లో నంది అవార్డ్ కూడా వచ్చింది 'అమ్మ అవని' పాటకి.
సూపర్.
అండ్ మణిశర్మ గారి మ్యూజిక్‌లో చాలా వర్సటైల్ సాంగ్స్ డిఫరెంట్ జాన్రే పాడాను. లైక్ 'బిల్లా', 'బిల్లాలో బొమ్మాళి', 'ఏక్ నిరంజన్', 'ఖలేజా' ఇలా రకరకాల పాటలు ఆయన మ్యూజిక్‌లో పాడాను. చక్రి గారు, ఆర్‌పి పట్నాయక్ గారు అందరూ చిన్నప్పటి నుంచి చూడటం వల్ల ఇంకా మన ఇంట్లో అమ్మాయిలాగా చూసుకుంటూ చక్కగా they've all been very nice to me and encouraging me.
ఒక్కసారి అమ్మ అవని సాంగ్ ఉంది కదా, ఒకసారి హమ్ చేస్తాను.
Sure. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన తనివి తీరదెందుకని, కనిపించిన ఒడిలోనే కన్ను మూయని, మళ్ళీ గుడిలోనే కళ్ళు తెరవని, అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన తనివి తీరదెందుకని.
సూపర్. సో ఇది కూడా కీరవాణి గారిది.
Thank you అండి. అవును.
అవును. ఓకే. మీరు అంటే పేరు యాజ్ ఏ పేరుగా ఒక అంటే పక్కన మేల్ సింగర్తో మీరు ఎక్కువ పాడిన సాంగ్స్ ఎవరితో?
ఎక్కువ పాడింది హేమచంద్రతో అండి.
హేమచంద్ర గారితో.
హేమచంద్రతో. యాహ్!
ఓకే. మీ ఇద్దరికంటే ఒక బ్రేక్ ఇచ్చిన సాంగ్ ఏంటి హేమచంద్ర గారు మీరు?
ఇద్దరికీ చాలా మంచి పేరు తెచ్చిన పాట బొమ్మాళి.
బొమ్మాలి.
యాహ్!
ఒక్కసారి అంశం.
ష్యూర్. మసాలా మిర్చి పిల్ల మజ్జా చేద్దాం వత్తావా, నసాళం అంటే తేలా మీఠా ముద్దే ఇత్తావా, సీపోరా రావద్దన్నా రయ్యా రయ్యా వత్తావా, పోపోరా పొమ్మన్నాగా వచ్చిందారే పోతావా, బొమ్మాళి బొమ్మాళి నిన్నొదలా వదలా వదలా బొమ్మాళి, పెళ్ళంటూ అవ్వాలి ఆపై నేనే నాకు చుమ్మాళి, అయితే యాడుంది తాళి, I wanna make you Ali, give me my thali, my life is ఖాళీ ఖాళీ, యాడుంది తాళి, I'm gonna make you Ali, give me my thali, my life is ఖాళీ ఖాళీ.
సూపర్ అండి.
Thank you.
So జనరల్గా సంక్రాంతి ఇంకా స్టార్ట్ అయిపోయింది.
అవునవును.
సో ఎక్కువ అంటే సంక్రాంతి అనగానే మన ఆంధ్ర ఏపీలో బాగా చేసుకుంటారు. సో అంటే ఇక్కడ తెలంగాణలో బతుకమ్మ, దసరా ఎలాగనో, సో ఆంధ్రాలో సంక్రాంతి అనేది ఒక పెద్ద పండుగ.
కరెక్ట్. అవునవును.
సో ప్రతి సంక్రాంతికి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు ఏంటి?
సంక్రాంతికి నేను సింగర్ అవ్వటం వల్ల మా మ్యూజిషియన్స్ అండ్ సింగర్స్‌కి, మ్యూజిషియన్స్‌కి ఏ పండగైనా <chuckles> వెళ్ళి పాడటం అదే పెద్ద సెలబ్రేషన్ అయిపోయింది. ముఖ్యంగా సంక్రాంతికి చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అన్ని ఊళ్ళల్లో ఈ ఏవో ముగ్గుల పోటీలు లేకపోతే ఇవి అవి అన్నీ అవుతాయి. బట్ ఇన్ the evening ఒక మంచి మ్యూజికల్ ఈవినింగ్‌తో మ్యూజికల్ ప్రోగ్రామ్స్ చాలా జరుగుతాయి.
అవును.
సో యాహ్! ఈ సంవత్సరం కూడా అలాగే.
ఓకే.
<chuckles> సో
సో ఫస్ట్ టైం మీరు పాడిన సాంగ్ అంటే ఈ మూవీ ఏదైతే మూవీలో పాడిరో మీరు తీసుకున్న ఆ రెమ్యునరేషన్ ఏంటి?
ఫస్ట్ అయితే ఒక డివోషనల్ క్యాసెట్‌లో పాడానండి ఫస్ట్. అంటే సినిమాకి ముందు అప్పుడు బేబీ మాళవిక అని వేసేవారు. సిక్స్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు పాడాను. అప్పుడు 300 రూపీస్ ఇచ్చారు. <chuckles> ఆ!
300 రూపీస్. సో సినిమాకి పాడినప్పుడు
సినిమాకి 5000 ఇచ్చారు.
సో ఎలా ఫీల్ అయ్యారు ఫస్ట్ టైం నేను ఒక సినిమాకి పాడాను? సో ఆ ఫస్ట్ టైం మీరు ఒక సాంగ్కి అంటే ఒక మూవీకి పాడినప్పుడు ఆ మూమెంట్ కానివ్వండి, సో వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకున్న అమౌంట్ కానివ్వండి, సో
యాహ్! 300 రూపీస్ నేను చాలా థ్రిల్లింగ్‌గా ఫీల్ అయ్యాను. <chuckles> ఎందుకంటే చాలా థ్రిల్లింగ్‌గా సిక్స్త్ క్లాస్‌లో 300 రూపీస్ పెద్ద విషయమే.
300 చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు. అవును.
సో, దాంతో నాకప్పుడు సన్ గ్లాసెస్ కొనుక్కోవాలని ఉండేది. ఇంకా 300 బాగా 300 రూపీస్ చాలా మంచిది కొనుక్కోవచ్చు అన్న ఫీలింగ్‌తో నేను మా అక్క నన్ను డ్రైవ్ చేసి తీసుకెళ్ళి షాప్‌కి తీసుకెళ్ళి 300 పెట్టి ఒక సన్ గ్లాసెస్ కొనుక్కున్నా.
Okay.
<chuckles> So, very special memory అది.
Super. సో, కంప్లీట్‌గా ఈ జర్నీలో మీ స్టార్టింగ్ సింగింగ్ కెరియర్ నుంచి ఇప్పటివరకి ఒక అద్భుతమైన, అద్భుతమైన రోజనేది ఒకటుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అద్భుతాలు జరిగిన రోజు.
<chuckles>
సో, అలాంటి అద్భుతమైన రోజు, ఆ అద్భుతం ఏంటి?
ఆ! <chuckles> అమ్మో! చాలా ఉన్నాయండి. ఒకటి పాడుతా తీయగాలో పార్టిసిపేట్ చేయటం, ఆ జర్నీ అంతా అంటే బాలు గారు ఎంతో బాలు గారిని మా ఇంట్లో అందరం చాలా అభిమానిస్తాం. సో, ఆయన్ని కలుసుకోవటమే చాలనుకున్నాం. ఆయన సమక్షంలో నుంచుని పాడటం, ఆ జర్నీ అదంతా వెరీ బ్యూటిఫుల్. అండ్ ఆయనతో కలిసి నా బిగినింగ్ ఆఫ్ the కెరియర్‌లో ఈ 'నువ్వు నేను కలిసుంటే' పాట 'గంగోత్రిలో' ఆయనతో కలిసి పాడతానని అస్సలు అనుకోలేదు. అండ్ పాడినప్పుడు కూడా తెలీదు అది బాలు గారు పాడుతున్నారని. Because నేను పాడినప్పటికి ఇంకా ట్రాక్ వాయిసే ఉంది.
ఓకే.
సో, రిలీజ్‌కి ముందు బాలు గారి వాయిస్ టేక్ చేశారనమాట. సో, నేను పాడుతున్నప్పుడు తెలీదది బాలు గారితో డ్యూయెట్ అని. సో, రిలీజ్ అయిపోయింది. చరణ్ గారు నేను ఆ సినిమాలో సో, రిలీజ్ అయిపోయాక క్యాసెట్ మీద చూస్తే first song 'Gangotri' SP Balu comma Malavika. Second song SP Charan, Malavika. ఇంత పెద్ద సినిమాలో బాలు గారితో ఒక పాట, చరణ్ గారితో ఒక పాట.
<chuckles>
అస్సలు అంటే కొంచెం కూడా అవగాహన లేదు కదా! ఆయన పాడతారని కూడా తెలీదు కదా! సో, అదే చూడటం ఆయన పాడారు ఈ పాట అని అప్పుడే తెలిసింది. సో, ఆ క్యాసెట్ మీద చూసుకుని ఇంకా పేర్లు నేను, మా మమ్మీ ఇంకా ఫుల్ నేను ఇంకా ఏడ్చేసామండి. We were literally in tears. We were so happy that day. <chuckles>
Okay. First time అంటే ఒక మూవీకి పెద్ద డైరెక్టర్, ఇటు పెద్ద సంగీత దర్శకులు, అటు పెద్ద హీరో.
హ్మ్. హ్మ్.
సో, ఎటు చూసినా అంత పెద్ద సంస్థ అన్నమాట.
కరెక్ట్.
సో, అలాంటి పెద్ద సంస్థలో పాడినప్పుడు ఫస్ట్ టైమ్ మీరు అంటే అక్కడ అంటే కొంచెం ఏమన్నా భయం అనేది ఉంటుంది ఎవరికైనా.
ఆ! ఆ!
సో, అలాంటివి ఏమైనా ఎదుర్కొన్నారా?
అయితే చాలా చిన్న ఏజ్ అండి అప్పుడు.
ఆ!
15, 16 ఇయర్స్, 15 ఇయర్స్.
షివరింగ్ అట్లాంటివి ఏం లేదు.
అది ఏం తెలీదు. అండ్ అంత పెద్ద సంస్థ, సినిమా అవన్నీ ఏం తెలీవు.
సో, అవన్నీ తెలియదు.
అవి తెలియకపోవడమే మంచిదైంది. ఎక్కువ విషయాలు తెలిస్తే ఎక్కువ కంగారు పడతాం.
<chuckles> భయపడి.
ఏం తెలియకుండా పాట వరకు పాడటం. కీరవాణి గారు సాంగ్ నేర్పించారు. నేర్చేసుకున్నా, పాడేసాను. 15, 20 ఆయన చాలా కూల్‌గా చేసేస్తారు రికార్డింగ్. సో, ఏం హడావిడి పెట్టి అలా అలా ఏం ఉండదు. సో, 15, 20 మినిట్స్‌లో అయిపోయింది. వచ్చేసాం హైదరాబాద్, I mean Vizag. అప్పుడు వైజాగ్‌లో ఉండేవాళ్ళం. చెన్నైలో అయింది రికార్డింగ్. సో, తర్వాత రిలీజ్ అయ్యాక తెలిసింది. ఇంత పెద్ద సినిమా ఇది హడావిడి, కథ కమామిషు అప్పుడు తెలిసింది. సో, అందుకే చెప్పానుగా అప్పుడు చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే. మీ చేయిదాకా వచ్చి మీరు పాడాలనుకున్న పాట వేరే వాళ్ళు పాడి అది సూపర్ డూపర్ హిట్ అయిన పాట ఏమన్నా ఉందా?
హ్మ్. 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 <laughs> అంటే కొన్ని ట్రాక్స్ లాగా పాడి అవి వేరే వాళ్ళు పాడటం అయితే ట్రాక్ అని అంటే ఇప్పుడు మణిశర్మ గారి మ్యూజిక్ డైరెక్షన్‌లో జనరల్‌గా ట్యూన్ వెర్షన్ అని ఉంటుంది. ట్యూన్ చేస్తున్నప్పుడే పాడతారు సింగర్స్. సో, ఆ టైంలో ఎవరు అవైలబుల్ ఉంటే స్టూడియోలో ఆ దగ్గరలోనే కాల్ చేసి జనరల్‌గా చాలా సార్లు చాలా ట్యూన్స్ అప్పుడు పాడించేవాళ్ళం. అయితే ఒక సినిమాలో అన్నీ మనమే పాడేయాలని కోరుకోవటం కూడా కరెక్ట్ కాదు. సో, ఆబ్వియస్‌లీ ట్యూన్స్ ఒక 6 ట్యూన్స్ పాడితే ఆ సినిమాలో ఆబ్వియస్‌లీ అందరూ వేరే వాళ్ళు కూడా పాడతారు. సో, బట్ మనకుంటుంది కదా! ఈ పాట హిట్ అయ్యేలా ఉంది. ఇది మనం పాడితే బావుంటుంది అనుకున్న సందర్భాలైతే ఉన్నాయి.
అది ఏ సాంగ్, ఏ సినిమా చెప్పండి, పర్లేదు.
<chuckles> వద్దులేండి, చాలా ఉన్నాయి.
చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఇప్పుడెందుకు.
ఒక సాంగ్, ఒక సినిమా చెప్పండి.
ఆహ్, హ్మ్. I think 'డిల్లకు డిల్లకు డిల్లా డిల్' అది ట్యూన్ పాడాను 'రచ్చ' మూవీలో.
రచ్చ మూవీ.
బట్ ఆ సినిమాలో నేను వేరే పాట పాడాను. You oh Tamannaah you are you are you are my Dil ki Tamannaah ఆ పాట పాడాను.
ఓకే.
బట్ కమర్షియల్‌గా ఈ పాట ఎక్కువ హిట్ అయింది కదా! యాహ్!
సో మీకు ఇష్టమైన సంగీత దర్శకులు, ఇష్టమైన సింగర్ ఎవరు?
హ్మ్. రెహమాన్ గారు అండ్ ఇళయరాజా గారు చాలా ఇష్టం. <coughs> వాళ్ళిద్దరితో పని చేయాలని అనుకుంటున్నా. ఇంకా అవకాశం దొరకలేదు.
ఓకే.
ఇష్టమైన సింగర్ అంటే ప్రెజెంటా? పాత వాళ్ళా?
పాత వాళ్ళైనా సరే, ప్రజెంట్ వాళ్ళు, పాత వాళ్ళు.
చాలామంది అంటే బాలు గారైతే మా అందరికీ చాలా ఇష్టం ఇంట్లో. తర్వాత సుశీల గారు, జానకి గారు, చిత్ర గారు, శ్రేయా ఘోషాల్, అల్కా యాగ్నిక్, ఉదిత్ నారాయణ గారు, ఇంకా చాలా చాలా I don't అంతే.
ఒక్కొక్కరిది ఒక వర్షన్ అంటారు.
<chuckles> ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి నేర్చుకోవాలి కదా!
<laughs> ఓకే.
అలా.
సో ఇన్నెళ్ళ మీ అంటే ఈ సంగీత అంటే ఈ జర్నీలో మీరు బాగా నేర్చుకుంది ఏంటి?
హ్మ్. మ్యూజిక్ పరంగానా? లేక జనరల్‌గా లైఫ్ పరంగా?
మ్యూజిక్ పరంగా, లైఫ్ పరంగా, మ్యూజిక్ పరంగా.
లైఫ్ పరంగా అంటే ఎవరి యాబ్సెన్స్‌లో వాళ్ళు లేనప్పుడు ఇంకొకరి గురించి నెగెటివ్ మాట్లాడకూడదు. మాట్లాడితే నాకిష్టం ఉండదు. అలా మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడినా ఎవరైనా అది వెళ్ళి బయట ఇంకొకలా మనం పాజిటివే చెప్పినా అది చాలా చాలా రకరకాల రూపాంతరాలు చెంది ఇంకొకలాగా వెళ్తుంది ఇంకో చోటకి. అందుకని నా అభిప్రాయం ఏంటంటే చెడు చెప్పక I mean మంచి చెప్పకపోయినా పర్లేదు ఎవరి గురించైనా. బట్ చెడు మాట్లాడకూడదు అన్నది నా ఉద్దేశం.
ఓకే.
<chuckles>
ఇప్పుడు వచ్చే అప్కమింగ్ సింగర్స్కి ఇన్నేళ్ళ మీ జర్నీలో, మ్యూజికల్ జర్నీలో మీరు చెప్పేది ఏంటి వాళ్ళకి?
హ్మ్. మ్యూజిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా నేర్చుకుంటే అంటే మీ వైపు నుంచి మంచి పట్టు ఉంటే లైక్ మ్యూజిక్ సింగింగ్‌లో గానీ అంటే క్లాసికల్ మ్యూజిక్‌లో గానీ అన్నీ వర్సటాలిటీ ఉంటే, లైక్ వెస్టర్న్ మ్యూజిక్ వీలైనంత నేర్చుకుని ఉంటే ఎప్పుడైనా మంచిది. సో that ఎటువంటి పాట మన వరకు వచ్చినా దానికి we are ready. And ఒక పాట హిట్ అయిపోవచ్చు గానీ ఆ తర్వాత సస్టైన్ అవ్వాలంటే మంచి సత్తా ఉంటేనే వాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతారు.
అవును.
సో, అలా సస్టైన్ అవ్వాలంటే ఎప్పటికైనా పట్టు, నాలెడ్జ్ they will help.